RS power మీడియాకు స్వాగతం.
బీజేవైఎం నాయకులు మండిపడ్డారు. ఈరోజు బుధవారం బాన్సువాడ ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. బాన్సువాడ ఆర్డీఓ రమేష్ రాథోడ్ నిర్వహిస్తున్న ఇంటర్వ్యూలో అభ్యర్థులకు సంబంధం లేని ప్రశ్నలు వేస్తున్నారని, రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో అనర్హులను ఎంపిక చేస్తున్నారని ఆరోపించడం జరిగిందని, రేషన్ డీలర్కు అర్హత పరీక్షలు నిర్వహించిన అధికారులు మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎన్నుకోవాల్సి ఉండగా కావాలని ఇంటర్వ్యూ పెట్టి 20 మార్కులు ఆర్డీఓ చేతిలో ఉంచుకొని స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు చెప్పిన వారికి ఇంటర్వ్యూలు 1-2 ప్రశ్నలు అడిగి వారిని ఎక్కువ మార్కులు వేసి మెరిట్ వచ్చిన విద్యార్థులకు 8-9 ప్రశ్నలు అడిగిన సమాధానం చెప్పినప్పటికీ వారికి తక్కువ మార్కులు వేసి మెరిట్ వచ్చిన రేషన్ డీలర్కు అర్హులైన నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారని ఈరోజు జక్కల్ బాన్సువాడ నియోజకవర్గంలో బీజేపీ నాయకులు మాట్లాడారు.
ఏదైతే ఉందో ఆహార ఉత్పత్తికి సంబంధించింది లేదా రేషన్ డీలర్లకు సంబంధించింది, ఆ యొక్క తూకం ఎంత వేయాలా, ఆ కార్డుకు ఒక వ్యక్తికి ఎంత రేషన్ ఇవ్వాలా, ఇలాంటి క్వశ్చన్లు అడగాల. కానీ మీరేం చేస్తారు, జీకే బుక్ ముంగడ పెట్టుకొని దాన్ని తిప్పుతూ ఒక వ్యక్తికి 3 క్వశ్చన్లు అడుగుతారు, ఒక వ్యక్తి 2 క్వశ్చన్లు అడుగుతారు, ఒక వ్యక్తికి ఏమో 8 క్వశ్చన్లు అడుగుతారు. అంటే మాకు అర్థమైంది ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే ఎంపీ చెప్పారు మీకు, ఈ పలానా వ్యక్తి వస్తే 2 క్వశ్చన్లు అడగండి, ఈ పలానా వ్యక్తి వస్తే 8 క్వశ్చన్లు అడగండి అని చెప్పారు. మీరు 20 మార్కులు వేయాలి. 2 క్వశ్చన్లు అడిగిన వారికి ఒక మార్కు 10 మార్కులు ఇస్తారా? ఒక్క క్వశ్చన్కి 10 మార్కులు ఇస్తారా? మరి 8 క్వశ్చన్లు అడిగిన వారికి ఎన్ని ఇస్తారు? అసలు మాకేం అర్థమైతలేదు. అదే ముందే విద్యార్థులకు ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి హైదరాబాద్లో కూడా పనిచేసుకునే వాళ్ళు కూడా ఏదో బతుకు తెరువు కోసం నిరుద్యోగంతో ఉన్నాం కదా, ఉద్యోగం వస్తుందేమో, చిన్నగా ఏదైనా బతుకుతామేమో కమిషన్ మీద అని చెప్పి ఈరోజు చంటి పిల్లల్ని ఎత్తుకొని వచ్చిర్రు. అది వాళ్ళకు ముందే చెప్పేసి ఉంటే మాకు స్థానిక ఎమ్మెల్యే చెప్పిండు, ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకి ఇచ్చేస్తామని ముందే చెప్పుంటే వాళ్ళు ఇంటర్వ్యూకి రాకుండా ఇంత ఖర్చు పెట్టుకోకుండా కదా. మీరేం చేస్తున్నారు ఈరోజు? ఇంటర్వ్యూలో పక్షపాతం చూపిస్తారు. మీ దగ్గర ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పంపించిరో వాళ్ళకు ఒక రకంగా అడగడం, వాళ్ళకి ఎక్కువ మార్కులు వేయడం, వీళ్ళకి తక్కువ మార్కులు వేయడం, రేపు లిస్టు పెడదామని చెప్పడం, ఇది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, ఎవరికైతే మెరిట్ వచ్చిందో ఎగ్జామ్ రాసి మెరిట్లో ఫస్ట్ టాప్ లిస్ట్లో ఉన్నారు, వాళ్ళ ఇంటర్వ్యూలు చేసిరు, వాళ్ళు ఎన్ని క్వశ్చన్ చెప్పారు వాళ్ళకే రావాలి. కానీ ఎమ్మెల్యే చెప్పిండు, ఎంపీ చెప్పిండు, ఆడు 4వ స్థానంలో ఉన్నాడు, 5వ స్థానంలో ఉన్నాడు, వాడికి మాత్రం రేషన్ షాపును కేటాయిస్తే మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున జుక్కల్ కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఖబర్దార్ భారత్
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జీకే బుక్ ముంగట పెట్టుకొని క్వశ్చన్స్ అడగాల. 10th base మీద వచ్చిన డీలర్ రేషన్ లాగా ఇంటర్వ్యూకు జీకే బుక్ ముంగట పెట్టుకొని క్వశ్చన్స్ అడగాలని చెప్పేసి జీవోలో ఉందా చెప్పండి.
అడగాలనేది జీవోలో ఉంది.
అంటే ఇంటర్వ్యూలో ఎవరు కూడా జియో పెట్టి అడుగుతారా, దీన్ని పెట్టి అడుగుతారు?
అయితే
మీ అందాజే
ఒక్క నిమిషం ఆరా. 10th class వాళ్ళకి ఎంత general knowledge ఉంటుంది, ఎంత అడగాల మనము?
అయితే
చూసుకోవద్దు, మీకు అంతే డైరెక్ట్ రిలీజ్ చేయాలంతే.
దేనికోసం అది ఇంటర్వ్యూ చేస్తారు?
ఇందులో 18% ఉంది కాబట్టి 18% దాన్ని కలపాలా, కలపాలి మెరిట్ కాబట్టి కలిపినాకనే దాని ప్రకారమే రిజల్ట్ లాస్ట్ రిజల్ట్ వెళ్తుంది.
రేషన్ డీలర్ కలపాలి. దానికి మీరు ఏం చేయాలా, రేషన్ డీలర్లకు సంబంధించిన క్వశ్చన్స్ మీరు ఒక తయారు చేసి వాటిని అడగాలి. అంతేగాని మీరు జీకే బుక్లో ఏ పేజీ తీస్తే ఆ నంబర్ వస్తే ఆ క్వశ్చన్ అడిగారు అనుకో, అదే బుక్ మేము తీసుకుంటాం సార్. మీ ఆర్డీఓ గారు గెస్టెడ్ ఆఫీసర్ ఒక క్వశ్చన్ అడిగితే చెప్తారా? చెప్తారా? మీరైనా ఆర్డీఓ గారైనా అదే జీకే బుక్ నేను తీసుకుని ఒక క్వశ్చన్ అడిగితే చెప్తారా? ఆ గెస్టెడ్ ఆఫీసర్ సార్ వాళ్ళు 10th బేస్ మీద వచ్చింది.
కరెక్ట్ కాదు సార్, ఇది పద్ధతి కాదు. ఇది మీరు ఏదో సార్,
నిరుద్యోగాల సార్, గవర్నమెంట్ జాబ్ రాదు.
కామారెడ్డిలో ఆల్రెడీ మెరిట్ ఉన్న వాళ్ళకే జాబ్ కన్ఫర్మ్ చేసేసారు.
మీరే సార్ బాన్సువాడ ఎన్ని గుళ్ళు ఉన్నాయో చెప్పండి సార్. బోధన మీ ఆర్డీఓ గారు బాన్సువాడ ఎన్ని గుళ్ళు ఉన్నాయో చెప్పండి సార్. మేము అడుగుతున్నాం. కరెక్ట్ కాదు సార్. ఒక సంబంధించింది సార్. రేషన్ డీలర్ కావాల్సిన నియమ నిబంధనల ప్రకారం ఆయన అడగండి, వాస్తవంగా అది అడగాలి. కానీ
ఆ రోజు సంబంధించినది అడిగింది.
మావాడే మెరిట్ అన్ని తక్కువ ఉన్నాయి.
తెలియలేదు, మా అక్కర్లేదు. మేము భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చినాం సార్.
నేను అదంటున్నా.